ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ రోజుల్లో మన దగ్గర డబ్బులు ఉంటేనే మనకి విలువ ఉంటుంది, లేకపోతే చులకనగా చూస్తారు. కానీ డబ్బులు సంపాదించడం అంత సులభం కాదు. కొంతమందికి మాత్రం ఎంత డబ్బు సంపాదించినా కూడా ఇంట్లో నిల్వ ఉండదు. అయితే వారు ఎంత ఖర్చు తగ్గించినా ఏదో ఒక రూపంలో డబ్బులు ఖర్చు అవుతూనే ఉంటాయి. అలాగే మరికొందరు తక్కువ డబ్బు సంపాదించినా కూడా ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఆర్థికంగా కృంగిపోతున్నాడు అంటే అనేక కారణాలు ఉంటాయి. ఇంటి వాస్తు సరిగా లేకపోవడం, గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వంటి కారణాల వల్ల ఆర్థికంగా కృంగిపోతారు. ఎవరైతే వాస్తు నియమాలు పాటిస్తారో వారి ఇంట్లో డబ్బు, ఆరోగ్యం, ఆనందం ఉంటాయి. అసలు వాస్తు నియమాలు అంటే ఏమిటి? నిజంగా వాస్తు నియమాలు పాటిస్తే డబ్బు నిల్వ ఉంటుందా అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో డబ్బు ఎల్లప్పుడూ ఉండాలంటే ధనానికి మూలమైన లక్ష్మీదేవి చిత్రపటాన్ని పూజ గదిలో ఉంచుకోవాలి. ఆ చిత్రపటంలో లక్ష్మీదేవి డబ్బులతో, నగలతో కలకలలాడుతూ ఉండాలి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని బియ్యంతో పూజిస్తే మీకు మీ ఇంటికి చాలా మంచిది. పూజ చేసిన బియ్యాన్ని మీరు డబ్బులు దాచే స్థలంలో పెడితే ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోవడమే కాకుండా సంపాదించిన ధనం కూడా చేతిలో నిలుస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం కొబ్బరికాయతో లక్ష్మీదేవికి పూజ చెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై లక్ష్మీ కటాక్షం కురిపిస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా ఉండాలంటే తూర్పు ఈశాన్య దిశలో పూజ గది ఉండేలా చూసుకోండి. ఈశాన్య దిశలో పూజ గది ఉండడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. అలాగే ఈశాన్య దిశలో ఉన్న పూజ గదిలో పూజలు చేస్తే సుఖ సంతోషాలు, సంపదలు వెల్లివిరుస్తాయని పండితులు అంటున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్తా చెదారం, ధూళి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక్కడ నుండి వచ్చే శక్తి మీ అదృష్టాన్ని నిర్ణయిస్తుంది. ఇలా చెయ్యకపోతే ఇంట్లో ఆర్థిక పరిస్థితి, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఉత్తర దిక్కు ఎంత శుభ్రంగా ఉంటే అంత డబ్బు ఇంట్లో నిలబడుతుంది. అలాగే ఇంట్లో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుబేర యంత్రాన్ని ఈశాన్య దిశలో మాత్రమే పెట్టుకోవాలి. మీ ఇంట్లో ఉండే కుళాయి నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటే దాన్ని రిపేరు చేయించండి. ఎందుకంటే నీళ్లు ఎలాగైతే లీక్ అవుతున్నాయో అలాగే మీ ఆదాయం కూడా బయటకు వెళ్ళిపోతుంది. అందుకని లీక్ అవుతున్న కుళాయిని వెంటనే రిపేర్ చేయించండి. చాలామంది ఇళ్లల్లో పగిలిపోయిన, విరిగిపోయిన వస్తువులను అలాగే వాడుతూ ఉంటారు. కానీ అలా వాడకూడదు. ఎందుకంటే పగిలిన వస్తువులు ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే అనుకున్న పనులు అస్సలు జరగవు. అంతేకాకుండా ఆర్థిక పరిస్థితి ఏర్పడుతుంది. బెడ్రూమ్ దగ్గర ఇనుముకు సంబంధించిన వస్తువులను ఉంచడం వల్ల మంచి లాభం కలుగుతుంది. బెడ్రూమ్ తలుపుకు ఎడమవైపు ఉన్న గోడకి ఇనుప వస్తువును వేలాడదీస్తే మంచిది అని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. వాస్తు ప్రకారం హరిద్ర మొక్కలో గణపతి కొలువై ఉంటాడు. ఈ మొక్కతో చేసిన గణపతిని ఇంట్లో ఉంచడం వల్ల వాస్తు దోషాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంట్లో తెల్ల ఈశ్వరి మొక్క నాటడం చాలా శుభప్రదం అని పండితులు అంటున్నారు. ఈ మొక్కలో వినాయకుడు కొలువై ఉంటాడు. అంతేకాకుండా ఈ మొక్క శివుడికి ఎంతో ఇష్టమని గ్రంథాల్లో చెప్పబడింది. ఈ మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఆర్థిక స్థితి బలపడుతుంది. విష్ణువు అవతారంగా భావించే శాలగ్రామం ఇంట్లో ఉంచడం చాలా శుభప్రదంగా భావిస్తారు. పురాణాల ప్రకారం శాలగ్రామంని క్రమం తప్పకుండా పూజిస్తే ఇంట్లో వాస్తుదోషం ఉండదు. శాలగ్రామంని పూజిస్తే ఇంట్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం నైరుతి దిశలో బీరువాలు, లాకర్స్ను పెట్టుకోవాలి. అప్పుడే డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే ఇంటిపై వాటర్ ట్యాంకులను ఎప్పుడూ నైరుతి దిశలోనే పెట్టాలి. ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి. తూర్పు దిక్కున తులసి మొక్కను నాటుకోవాలి. పశ్చిమ దిక్కున ఎలాంటి మొక్కలు లేకుండా చూసుకోవాలి. అలాగే పడమర, ఉత్తర దిశల్లో బాత్రూమ్ ఉండకూడదు. మీ ఇంటి వాయువ్య దిశలో ఒక జత తెల్ల గుర్రాల బొమ్మలను పెట్టుకుంటే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.